హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు అయితే బండి చూడండి, Hero glamour అనమాట. ఈ బండి అయితే ఎక్కడ కూడా మనకి కండిషన్ పరంగా కానీ రన్నింగ్ పరంగా కానీ ఎటువంటి తేడా లేదు. అయితే దీని మోడల్ వచ్చి రెండు వేల పద్నాలుగు, కాస్ట్ వచ్చి నలభై అయితే చెప్పడం జరుగుతుంది. ఫిక్స్డ్ ఏం కాదు. ఎవరన్నా సరే ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలన్నీ చెప్పడం జరుగుతుంది. మీరు చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత ప్రతిదీ కూడా మాట్లాడుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. చూడండి, బండి అయితే కండిషన్ పరంగా అయితే ఎక్కడ కూడా మనకి తేడా అనేది ఉండదు. అలాగే టైర్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట, నీట్గానే ఉన్నాయి. బండి కూడా చూడండి, ఎక్కడ కూడా మనకి తేడా అనేది ఏమీ లేదు, చూసుకోవచ్చు. ఎవరన్నా సరే ఆసక్తి గల తీసుకోవాలనుకుంటే వచ్చి చెక్ చేసుకొని ట్రైల్ వేసుకొని ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే బేరం ఆడుకోవచ్చు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఓనర్ అయితే మనకి వేరే వెహికల్ ఉంది, అందుకనేసి ఇది అమ్మేయడం అనేది జరుగుతుందని చెప్తాను చెప్పడం జరుగుతుంది అనమాట. వెహికల్ చూసుకోండి, ఎక్కడ కూడా డ్యామేజ్ ఏమీ లేదు. టైర్లు కూడా నైంటీ పర్సెంట్ ఉన్నాయి, దీంట్లో ఎటువంటి తేడా లేదు. బండి కూడా రన్నింగ్ వెహికల్ అనమాట, రన్నింగ్ చాలా బాగుంటుంది బండి. అయితే మోడల్ వచ్చి రెండు వేల పద్నాలుగు. చూసుకుని మాట్లాడుకుని కావాలనుకుంటే వచ్చి తీసుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే వేరే వాళ్ళు ఎవరైనా సరే వెహికల్ అమ్మాలన్నా కొనాలన్నా ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఎల్ఈడి టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ కెమెరాలు కానీ ఏదైనా కూడా అవి కూడా అమ్మాలనుకున్న ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఎలక్ట్రానిక్స్ ఏమైనా సరే మన ద్వారా సేల్స్ అనేది చేయొచ్చు, ఇది కూడా గమనించగలరు. అలాగే వెహికల్ ఎవరికన్నా ఉన్నా ఫోర్ వీల్ కానీ టూ వీల్ కానీ ఇంకా పెద్ద వెహికల్ ఏ వెహికల్ ఉన్నా కూడా మన ద్వారా అమ్మచ్చు. ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా మా ద్వారా మీకు సేల్స్ అనేది చేయడం జరుగుతుంది, గమనించండి. ఓకే, బండి చూసుకోండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Okay, see tomorrow, bye.